Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఎంతో సింపుల్గా చేపల పులుసు తయారీ విధానాన్ని చూసేద్దాం. 1 కేజీ చేపలను తీసుకొని మజ్జిగ, ఉప్పు వేసి బాగా కడగాలి. తర్వాత 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి బాగా కలిపి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత 4 ఉల్లిపాయ, 1 టమాటో, 2 పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఉప్పు చేపల పులుసులోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 చెక్క, 2 మొగ్గ, టీ స్పూన్ మెంతులు, కొంచెం ఎండు కొబ్బరి, వీటన్నిటిని బాగా డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులో హాఫ్ కప్పు నూనెని యాడ్ చేయండి. అది కాగిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, అది ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని యాడ్ చేయండి. అందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేయండి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ టమోటాను చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేయండి. అవి ఫ్రై అయిన తర్వాత దానిలో 2 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేయండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్స్ మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేయాలి. ఆ తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేయండి. రసం యాడ్ చేసిన తర్వాత ఉప్పు కారం చూసుకొని సరిపోతే వేసుకోండి. చింతపండు రసం కొంచెం తెరిలిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేయండి. వాటన్నిటిని బాగా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పులుసును ఉడకనివ్వండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి అందులో ఒక స్పూన్ చక్కెర యాడ్ చేయండి. పులుసు కూరలు వేటిల్లో అయినా బెల్లం కానీ చక్కెర కానీ యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోండి.
చేప ముక్కలన్నీ వేసిన తర్వాత వాటన్నిటినీ ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు ఉడికించండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చేప ముక్క ఉడికిందో లేదో చూసుకొని, ఉడకకపోతే మరో 5 నిమిషాలు ఉడికించండి. అంతే. ఆ తర్వాత దానిలో కొంచెం కొత్తిమీరని యాడ్ చేయండి. అంతే అండి, సింపుల్గా చేపల పులుసు తయారయ్యే విధాన్ని చూసేశారు కదా. Please like, share and subscribe my channel. Thanks for watching.